హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. కేక్ అనుకుంటున్నారా? కేక్ కాదండి, కేక్ లాగా ఉండే జున్ను పాలతో కేక్ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కేక్ ఇలా చేసుకుంటే. జున్ను పాలతో కేక్ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందైతే ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ అయితే బఫెలో మిల్క్ వేసుకున్నానండి. బెర్రపాలు అంటారు కదా, ఒక గ్లాస్ అయితే బఫెలో మిల్క్ వేసుకొని, పచ్చి పాలే అండి, కాగబెట్టిన పాలు కాదు. ఒక గ్లాస్ పాలకి హాఫ్ గ్లాస్ అయితే జున్ను పాలండి. జున్ను పాలన్నీ మనకి బయట కొనుక్కుంటాం, ఆర్ఎల్స్ ఎవరైనా ఈనితే ఇస్తారు కదా. ఒక హాఫ్ గ్లాస్ అయితే జున్ను పాలకి నేనైతే గిద్ద గ్లాస్ అంటారు కదండి, గిద్ద గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ అయితే బెల్లం, తురుముకున్న బెల్లం వేసుకున్నాను. మీకు ఒకవేళ మెజర్మెంట్స్గా చెప్పాలంటే ఫస్ట్ ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకుంటారో ఆ గ్లాస్తో బెల్లం తీసుకోండి, ఒక గ్లాస్ సరిపోతుంది. ఒక గ్లాస్ నార్మల్ పాలు అండ్ హాఫ్ గ్లాస్ అయితే జున్ను పాలు వేసుకొని ఈ మొత్తం దాంట్లో వేసుకునేటప్పుడు దాంట్లోనే కొంచెం మిరియాలు, కొంచెం యాలుక్కాయ అయితే అలా దంచి వేసుకొని 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అయితే అలా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఎవరికైనా అలా నలకలుగా ఇష్టం లేకపోతే మెత్తగా అయితే మిక్సీ పట్టుకోండి. మా అమ్మగారు అయితే అక్కడ మెత్తగా దంచారు, సో నేను అలా వేసుకున్నాను. మొత్తం అయితే అది బెల్లం కరిగే వరకు అయితే అలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. మనకైతే ఇప్పుడు బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఆ కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడైతే మనం జున్ను బల్బ్ కలుపుకున్నాం కదండి, ఆ బౌల్ అయితే ఇప్పుడు ఆ వాటర్లో పెట్టాలండి. ఆ స్టీమ్కి మనకైతే కుక్ అవుతుంది జున్ను అనేది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. జల్లీ జల్లీగా భలే వస్తుంది జున్ను అనేది ఇలా చేసుకుంటే. మీకు ఇలా కాకుండా విజిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు, బట్ విజిల్ పెడితే జల్లీ జల్లీగా వస్తుంది, విజిల్ పెట్టకపోతే నార్మల్గా వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడైతే ఒక విజిల్ పెట్టేశాను. విజిల్ పెట్టి ఒక 2 విజిల్స్ అయితే వస్తే సరిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ అయితే ఆర్ 2 విజిల్స్ అయినా సరిపోతుంది. మీ కుక్కర్ని బట్టండి, మీకు ఐడియా ఉంటుంది కదా మీ కుక్కర్ ఎన్ని విజిల్స్కి ఉడుకుతుందో. నేనైతే ఒక 2 విజిల్స్ రానిచ్చాను, 2 are 3 అండి, 3 వచ్చినా పర్లేదు. ఇప్పుడైతే ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసేద్దాం. కుక్కర్ అనేది చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. జున్ను తింటే కూడా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు అప్పుడప్పుడే దొరికేది కాబట్టి ఇష్టంగా తినేయండి దొరికితే ఇలా చేసుకొని. చూసారా, జున్ను అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం జున్ను అనేది. చాలా మంచి నుంచి ఎదురు చూస్తున్నానండి జున్ను. నాకైతే ఇంకా లాస్ట్కి దొరికేసింది మా చుట్టాల్లోనే. మా అక్క వాళ్ళకి బెర్ర ఈనితే ఇంకా వాళ్ళు ఇచ్చారండి జున్ను బాలు అనేవి. సత్తెనపల్లిలో ఉంటారు. సో ఇంకైతే మా అమ్మగారు అయితే జున్ను ప్రిపేర్ చేశారు. నేను మీకు చూపిస్తున్నాను ప్రాసెస్ అనేది. ఇప్పుడైతే మనం ఒక బౌల్లో తీసుకున్నాం కదండి, ఆ బౌల్ అనేది కొంచెం సైడ్స్ అనేది అలా ఘాటు కేక్ పెడతాం కదా, అలా ఘాటు పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే అలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూసారు కదా, నేను అక్కడ సరిగ్గా ఘాటు పెట్టలేదండి, అందుకే అట్లా వచ్చింది. ఆర్ఎల్స్ అటు కూడా మంచిగా వచ్చేది.
చూసారండి ఎంత యమ్మీ యమ్మీగా జున్ను రెడీ అయిపోయిందో. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. మీరు కూడా ఇలా జున్ను ప్రాసెస్ చేసుకుని ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా మందికి తెలియదు కదండి జున్ను ప్రాసెస్, అందుకే అయితే వీడియో తీసి చూపించాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అదే అండి బఫేలో ఈనింది, బేబీ గర్ల్ పుట్టింది. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. యానిమల్ లవర్స్ ఉంటే వీడియో అయితే కన్ఫామ్గా మీరు ఎంజాయ్ చేస్తారండి. Thank you so much for watching. Take care. Bye bye. See you in next video.